శ్రీలంకలోని రాంబోడా అనేటువంటి ప్రాంతంలో హనుమంతుడు మొట్టమొదట కాలు పెట్టినటువంటి ప్రదేశం. ఎందుకంటే లంకని పూర్తిగా పరిశీలించడానికి ఈయన ఇక్కడ కాలు పెట్టి లంకంతా చూసాడట, చూసాడు. అందుకే ఇక్కడ విగ్రహం నిలబడి ఉంటుంది. యాభై నాలుగు అడుగుల విగ్రహం కొండ పైన ఉంటుంది అనమాట ఈ గుడి. చాలా విశేషమైనటువంటి గుడి అని చెప్పి మన రామాయణంలో చెప్పబడింది. హనుమంతుడు అలాగే ఈ గుడి ఎదురుగా ఉన్నటువంటి కొండ ఏదైతే ఉందో అది హనుమంతుడు పడుకున్నట్లుగా కూడా ఉంటుంది అని ఇక్కడ నమ్మకం. అందువల్ల ఇక్కడ ఇక్కడే హనుమంతుడు కొంతసేపు పడుకొని తర్వాత మళ్ళీ ఈ సీతాన్వేషణకి వెళ్ళారు అని చెప్పి స్వామివారి గురించి విశేషమైనటువంటి కథలు ఇక్కడ శ్రీలంకలో చెప్తారు. అలాగే కొంత కొన్ని గ్రంథాల్లో, లోకల్ గ్రంథాల్లో రావణాసురుడే పడుకున్నాడు అని, రావణుడికే వాళ్ళు మేలుకొలుపుల పాటలు పాడుతారని కూడా ఇక్కడ లోకల్ పీపుల్ చెప్తున్నారు.